జయ జయ ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
నమస్కారం డాక్టర్ మూర్తి రేమెళ్ల గారు, sreebharat ఛానల్కి స్వాగతం.
నమస్కారం అండి. sreebharat ఛానల్ యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు. sreebharat ఛానల్ ప్రేక్షకులందరికీ శుభాకాంక్షలు.
మీరు ఇస్రోలో పనిచేస్తున్నారు కదా, మాకు స్పేస్కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, దాన్ని వివరించగలరా?
ఖచ్చితంగా వివరిస్తాను. ఒకే గమనిక ఏమిటంటే, నేను ఇస్రోలో పనిచేస్తున్నాను. ఇస్రోలో నేర్చుకున్నవి, బయట నేను చదివి నేర్చుకున్నవి వివరాలన్నీ వీలైనంత మేరకు చెబుతాను. కానీ నేను ఒక ఇస్రో స్పోక్స్ పర్సన్గా మాట్లాడట్లేదు. ఇవాళ ఓన్లీ డాక్టర్ మూర్తిగా మాట్లాడుతున్నాను. ఆ విషయాన్ని గమనించండి.
ఓకే. ఈ మధ్యన సునీత విలియమ్స్ స్పేస్కి వెళ్ళి వచ్చింది, చాలా హడావిడి అయ్యింది కదా, అసలు ఎక్కడికి వెళ్ళింది, ఏమైంది?
ఈ సునీత విలియమ్స్ విషయం చాలా హడావిడి జరిగింది. 9 నెలల ఉత్కంఠ తర్వాత మొన్ననే వాళ్ళు సునీత విలియమ్స్, విల్మోర్ అనే అతను కూడా క్షేమంగా భూమికి తిరిగి వచ్చారు. ఇది హడావిడి అయిన మాట నిజమే. వాళ్ళు వెళ్ళింది భూమికి 400 కిలోమీటర్ల దూరంలో తిరిగేటటువంటి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ISS. ఈ ISSలో ప్రయోగాలు చేయడానికి 9 రోజుల నివాసానికని వాళ్ళు వెళ్ళారు. కానీ రకరకాల కారణాల వల్ల అది 9 నెలలకి పొడిగించబడి 9 నెలల తర్వాత క్షేమంగా తిరిగి వచ్చారు.
ఓకే. ఈ ఐఎస్ఎస్ని ఎవరు నిర్మించారు? దీని సైజు, ఖర్చులు, వివరాలు ఏమేమిటి? ఎక్కడ ఎలా తిరుగుతుంది చెప్పగలరా?
ఈ ISS అనేది ఇంతకు ముందే చెప్పినట్టు భూమి నుంచి 400 కిలోమీటర్ల దూరంలో ఒక వృత్తాకార పరిధిలో తిరుగుతూ ఉంటుంది. అంటే ఇది భూమి చుట్టూరా తిరిగే ఒక స్పేస్ ల్యాబొరేటరీ. ఈ ల్యాబొరేటరీని అమెరికా, రష్యా ప్రారంభించాయి. 1984 నుంచి 93 మధ్యలో దీన్ని డిజైన్ చేశారు. తర్వాత 95 నుంచి ప్రయోగాలు ప్రారంభించడం జరిగింది. 1995 నుంచి 98 మధ్యలో అప్పటికే ఉన్నటువంటి మిర్ అంతరిక్ష కేంద్రం ఒకటి ఉండేది రష్యాది. సో ఆ మిర్ అంతరిక్ష కేంద్రానికి వ్యోమగాముల్ని పంపించడం, అక్కడ ప్రయోగాలు చేయడం జరిగింది. ఆ తర్వాత 1998 నుంచి ఈ కొత్త ISS స్టేషన్ని నిర్మించడం, దాంట్లోకి ఒక్కొక్కటి తీసుకెళ్ళి ISS నిర్మించడం అంటే మనం ఇక్కడ భూమి మీద ఇటుకలు, సిమెంటు, గుమ్మాలు, కిటికీలు అన్నీ సంపాదించి ఒక ఇల్లు కట్టుకున్నట్టుగానే అక్కడ కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క కాంపోనెంట్ని, ఒక్కొక్క మాడ్యూల్ని తీసుకెళ్ళి ఒకదానికొకటి అనుసంధానం చేస్తూ ఎన్నోసార్లు వెళ్ళడం రావడం ద్వారా ఆ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ISS అనే దాన్ని కట్టారు.
దీని పరిణామం చూస్తే పరిమాణంలో ఇంచుమించు ఒక ఫుట్బాల్ స్టేడియం అంత ఉంటుంది. 900 ఘనపు మీటర్లు అంటే 1000 అనుకోండి, 1000 ఘనపు మీటర్ల వైశాల్యం కలిగినటువంటి అక్కడ వాతావరణ పరిస్థితులు, ప్రెషరు, మనుషులు ఉండడానికి వీలైన పరిస్థితుల్లో మెయింటైన్ చేస్తూ ఉండేటటువంటి ఒక అంతరిక్షంలో ఉండే స్పేస్ ల్యాబొరేటరీ. దీన్ని ఐఎస్ఎస్ అంటారు. అక్కడికి వీళ్ళు వెళ్ళారు. అయితే వింత ఏమిటంటే ఇంతవరకు 270 పైగా, అంటే కరెక్ట్గా చెప్పాలంటే 272 మంది అంతరిక్ష వ్యోమగాములు వెళ్ళారు, క్షేమంగా తిరిగి వచ్చారు. మధ్యలో కల్పనా చావ్లా ఒక ప్రమాదం తప్ప వేరే ఎప్పుడూ ప్రమాదం ఏమీ జరగలేదు, ఎవరికీ ప్రాణాపాయం రాలేదు. కానీ ఆ అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి కల్పనా చావ్లా 2003లో జరిగిన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం వల్ల, సునీత విలియమ్స్ కూడా భారత మూలాలు ఉన్నటువంటి వ్యక్తి అవ్వడం వల్ల భారతదేశంలో అవసరానికి మించి కొంచెం ఎక్కువగా బెంగపెట్టుకోవడం, దాని గురించి ప్రార్థనలు పూజలు చేయడం, అది ఆమె క్షేమంగా తిరిగి రావాలి అని అందరూ కోరుకోవడం జరిగింది. కానీ మనం అందరం ఇంత కంగారు పడి ఆదుర్దాతో ఎలా వస్తారా ఎలా దిగుతారా అనుకున్నాం. కానీ ఆ ధీర వనిత మాత్రం కిందకి స్ప్లాష్ డౌన్ అయిన తర్వాత, మొన్న వారం 10 రోజుల కిందట స్ప్లాష్ డౌన్ అయిన తర్వాత అందులోంచి బయటికి వచ్చి హాయిగా నవ్వుతూ చెయ్యి ఊపుతూ బయటికి నడిచి వాళ్ళ మెడికల్ ఫెసిలిటీలోకి వెళ్ళారు.
ఓకే సార్, ఇందాక మీరు అమెరికా, రష్యా అని చెప్పారు. ముఖ్యంగా ఇంకా ఏ దేశాలు ఐఎస్ఎస్ని నిర్వహిస్తున్నాయి చెప్పగలరా?
అమెరికా, రష్యాలు ముఖ్య పాత్ర పోషిస్తున్నాయి. అంటే రాస్కాస్మోస్ రష్యా, నాసా అమెరికా, ఈ రెండు. ఇవి కాకుండా యూరోప్ దేశాలకు చెందినటువంటి ఈసా, యూరోపియన్ స్పేస్ ఏజెన్సీ, జపాన్కి చెందినటువంటి జాక్సా అనే సంస్థ, ఇంకా కెనడాకి చెందినటువంటి కెనడియన్ స్పేస్ ఏజెన్సీ CSA, ఈ 5 దేశాలు కలిసి సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ఒక కొలాబరేటివ్ ప్రాజెక్ట్ ఈ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్. అందులో ఖర్చులో కానీ, వాళ్ళ భాగస్వామ్యంలో కానీ, వాళ్ళ పరిశ్రమలో కానీ అమెరికా, రష్యాకి న్యాచురల్గా ఎక్కువ భాగం ఉంది.
ఓకే అండి. ఐఎస్ఎస్ అసలు ఎందుకు?
ఐఎస్ఎస్ ఎందుకు అంటే అంతరిక్షంలో నివసించాలి అనేటటువంటి కోరికతోటి ఈ ఐఎస్ఎస్ ప్రయోగం మొదలైంది. ఎప్పటికైనా అంతరిక్షంలో కొన్ని రోజులు నివసించాలి, తర్వాత అవసరాన్ని బట్టి వీలుని బట్టి వేరే గ్రహాల మీద కూడా జీవనం చేయాలి అనేటటువంటి ఆలోచన వచ్చిన తర్వాత ఈ ఐఎస్ఎస్ రూపుదిద్దుకుంది. ఈ ఐఎస్ఎస్ అంటే ఇందాక చెప్పినట్టుగా భూమి చుట్టూ తిరుగుతున్నటువంటి ఒక అంతరిక్ష ల్యాబొరేటరీ. అందువల్ల ఆ ల్యాబొరేటరీలో వేర్వేరు సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి, అక్కడికి వ్యోమగాముల్ని పంపించడానికి, అక్కడికి వెళ్ళిన వ్యోమగాములు వాళ్ళ పరిస్థితులు, శరీర పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉంటాయో పరీక్షించడానికి వీటన్నిటికీ ఈ ఐఎస్ఎస్ ఉపయోగపడుతుంది.
చాలా చక్కగా వివరించారండి. సునీత విలియమ్స్కి వచ్చినది, ఇదివరకు కల్పనా చావ్లాకి వచ్చినవి ఒకే సమస్యనా?
కాదు, సునీత విలియమ్స్కి వచ్చినది యాక్చువల్గా ఒక సమస్య కాదు, ఒక ఇబ్బంది మాత్రమే. సునీత విలియమ్స్ స్టార్ లైనర్లో వెళ్ళింది, బోయింగ్ కంపెనీ వాళ్ళది. అందులో కొన్ని సాంకేతిక సమస్యలు రావడం వల్ల తిరుగు ప్రయాణం అందులో చేయకుండా వేరే ఆల్టర్నేటివ్గా స్పేస్ ఎక్స్ వాళ్ళ క్రూ డ్రాగన్ పంపించారు. అంటే ఇది ఉదాహరణ చెప్పాలంటే మనం ఒక కారులో ఎక్కడికైనా వెళ్తే మన కారు ఇబ్బంది అయితే అక్కడి నుంచి ఆ కారును అక్కడ వదిలేసి వేరే కారులో మనం మళ్ళీ వచ్చినట్టుగా. అయితే ఇది ఒక కంపెనీకి చెందినది దాంట్లో వెళ్ళడం, అది మళ్ళీ ఇంకొక కంపెనీకి చెందిన దాంట్లో తిరిగి రావడానికి ప్రయత్నాలు ఏర్పాట్లు చేయడం, అందులో చాలా ఖర్చుతో కూడి ఉండడం, గవర్నమెంట్ పర్మిషన్స్, వీటన్నిటి వల్ల ఆ ప్రయాణం కొంచెం లేట్ అయింది 9 నెలలు. కానీ ఈ 9 నెలలు వృధా కాలేదు. ఆ 9 నెలల్లో వాళ్ళు అక్కడ మెటీరియల్ సైన్స్ మీద, అక్కడ ఉండేటటువంటి బయాలజీ మీద, వెళ్ళేటటువంటి వ్యోమగాముల మీద, అక్కడ ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఎంతసేపు చేయాలి, ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఎటువంటి పరిణామాలు ఉంటాయి, వీటన్నిటినీ వాళ్ళు అక్కడ స్టడీ చేయడం, వాటి రిజల్ట్స్ని అందించడం కూడా జరిగింది. అందువల్ల 9 నెలలు వాళ్ళు స్టక్ అవ్వలేదు, 9 నెలలు పోస్ట్ పోన్ అయ్యింది ప్రయాణం. దానివల్ల కల్పనా చావ్లా ప్రమాదం వేరు, ఇది వేరు. కల్పనా చావ్లాది ఏమైందంటే వాళ్ళు ఒక స్పేస్ షటిల్లో వెళ్ళారు, తిరిగి వచ్చేటప్పుడు భూమి యొక్క ఈ వాతావరణంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు అక్కడ దాదాపు 20,000 డిగ్రీల టెంపరేచర్ ఉంటుంది. ఆ టెంపరేచర్ని తట్టుకునేటటువంటి సామర్థ్యం వాళ్ళు వచ్చినటువంటి ఆ వాహక నౌకకు లేకపోవడం వల్ల, అందులో వచ్చిన ఒక సాంకేతిక సమస్య వల్ల వాళ్ళు ప్రాణత్యాగం చేయవలసి వచ్చింది. కానీ దానికి దీనికి పోలిక లేదు. ఎందుకంటే ఈ సునీత విలియమ్స్ వాళ్ళు వచ్చింది స్పేస్ ఎక్స్ డ్రాగన్లో. ఈ స్పేస్ ఎక్స్ అప్పటికే 8 సార్లు దిగ్విజయంగా వ్యోమగాముల్ని తీసుకువెళ్ళడం అంతరిక్ష స్పేస్ స్టేషన్కి, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ తీసుకురావడం జరిగింది. కనుక అది well proven and tested space capsule.
Okay అండి. ఇప్పుడు అందరికీ తెలుసుకోవాలనుకునే విషయం ఒకటి అడుగుతాను. ఆస్ట్రోనాట్స్ అసలు ఏం తింటారు, ఏం తాగుతారు స్పేస్లో?
ఆస్ట్రోనాట్స్కి వాళ్ళకి కావాల్సిన ఫుడ్సే ఇంచుమించుగా తీసుకెళ్ళవచ్చు. కానీ ఏమిటంటే అన్ని ఫ్రోజన్ ఫుడ్స్ ఉంటాయి. ఈ ఫ్రోజన్ ఫుడ్స్ తక్కువ వెయిట్లో వాళ్ళకి ఎక్కువ క్యాలరీసు, ఎక్కువ ఎనర్జీ వచ్చేటటువంటి ఫుడ్స్ ఉంటాయి. ఇంక్లూడింగ్ నాన్ వెజ్ వాళ్ళైతే చికెన్ ఉంటుంది, వేరే వాళ్ళకైతే మామూలు కొంతమంది రైస్ అలాంటివి కూడా తీసుకువెళ్ళచ్చు. ఫ్రోజన్ ఫుడ్స్ ఉంటాయి, వాటిని మళ్ళీ వేడి చేసుకుని రీహీట్ చేసుకుని తింటారు. అలాగే కూల్ డ్రింక్స్, వేరే జ్యూసెస్ అవి కూడా తీసుకువెళ్ళచ్చు. వాటిని అవి కూడా మీరు ఈ యూట్యూబ్లోను వేరే వీడియోల్లో చూసుంటారు. ఆ డ్రింకు అక్కడ వాతావరణం లేకపోవడం వల్ల, ఆకర్షణ శక్తి లేకపోవడం వల్ల almost zero gravity, not zero, micro gravity వల్ల ఆ లిక్విడ్ కూడా ఇలా వెళ్తున్నట్టు, ఇలా పెట్టి తాగుతున్నట్టు అటువంటి దృశ్యాలు మనకి కనిపిస్తాయి. ఈ సునీత విలియమ్స్ వాళ్ళకైతే వెళ్ళిన కొత్తలో మంచి ఫ్రెష్ ఫుడ్, ఫ్రెష్ ఫ్రూట్స్ అన్నీ దొరికాయి. కాలం గడిచిన కొద్దీ పాతవి కానీ చెడిపోయినవి ఏమీ కాదు, పాతవి అక్కడ నిల్వ చేసి ఉంచినటువంటివి ఫుడ్ అంతా ఉంది, ఫుడ్ స్టాక్ ఏమీ ప్రాబ్లం లేదు.
ఓకే అండి. సునీత విలియమ్స్కి జీతం ఎంత ఉంటుంది? మొన్నటి దానికి 9 నెలలకి అదనంగా ఏమైనా వస్తుందా?
ఈ సునీత విలియమ్స్, బుచ్ విల్మోరు వీళ్ళిద్దరూ కూడా GS-15 grade US government employees. అంటే GS-15 grade అంటే ఇంచుమించు $125,000 నుంచి $165,000 పర్ యానం వాళ్ళ జీతం ఉంటుంది. అంటే అది మన భారతీయ భాషలో లెక్కల్లో చెప్పాలంటే ఇంచుమించు ఒక 90 లక్షల నుంచి 1,40,00,000 దాకా. వీళ్ళు వెళ్ళింది ఈ 9 నెలల కాలము కూడా ఇక్కడ గవర్నమెంట్ ఎంప్లాయీ ఒక క్యాంపుకు వెళ్తే వాళ్ళ జీతం ఎలా పెరగదో అలాగే వాళ్ళు కూడా వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగంలో భాగంగా స్పేస్ స్టేషన్కి వెళ్ళినట్టు. కానీ వాళ్ళకి స్పేస్ స్టేషన్కి వెళ్ళినట్టు చెబితే నమ్మరు, ఆశ్చర్యపోతారు. రోజుకి $4-5 మాత్రమే అదనంగా భృత్యం, అంటే మన డిఏ లాంటిది అనుకోవచ్చు. అంటే వాళ్ళు ఉన్న ఇంచుమించు 270-300 రోజులకి $1,200-1,300 మాత్రమే వాళ్ళకి అదనంగా వస్తుంది. ఇది వాళ్ళ డ్యూటీలో భాగంగా ఒక వేరే ఊరు బదులు వేరే ప్రదేశానికి అంతరిక్ష స్పేస్ స్టేషన్కి వెళ్ళినట్టుగా లెక్క.
ఓకే అండి. భారత్కి కూడా ఇటువంటి ప్రయోగాల ఆలోచనలు ఉన్నాయా? ఎంతవరకు వచ్చాయి? వాటి వివరాలు ఏమిటి?
ఇందాక చెప్పినట్టుగానే నేను ఇస్రో స్పోక్స్ పర్సన్ని కాదు, కానీ వీలైన వివరాలు నాకు తెలిసినవి చెప్తాను. భారత్కి కూడా 2035 నాటికి భారతీయ అంతరిక్ష స్పేస్ స్టేషన్ బాస్ అనేదాన్ని నిర్మించాలి అనే ఆలోచన ఉంది. దాంట్లో భాగంగానే ఇప్పుడు గగన్యాన్ అనే ప్రాజెక్టు మొదలైంది. ఆ గగన్యాన్లో గగన్యాన్ 1, గగన్యాన్ 2 మానవ రహిత ప్రయోగాలు రెండు జరుగుతాయి. అవి రెండు అన్ని విధాలా దిగ్విజయంగా జరిగిన తర్వాత మానవ సహిత అంటే manned space mission Gaganyaan M1 అది జరుగుతుంది. వాళ్ళు 3-4 రోజుల పాటు ఇద్దరు ముగ్గురు వ్యోమగాములు భూమికి 400 కిలోమీటర్ల చుట్టూరా ఒక నిర్దేశిత కక్షలో తిరుగుతూ ఆ క్రూ మాడ్యూల్లో ఉండి మళ్ళీ వచ్చి ఆ క్రూ మాడ్యూల్ మొన్న వీళ్ళు దిగినట్టుగానే ఆ నీళ్ల మీదకి దిగడం ద్వారా వాళ్ళు వెనక్కి వస్తారు. ఇది మన ప్రయాణంలో ఒక తొలి అడుగు మాత్రమే. అంతకుముందు చంద్రయాన్ 1, చంద్రయాన్ 2 చేశాము.
చంద్రయాన్ 3 కూడా అయింది. ఇప్పుడు గగన్యాన్ 1కి ప్రయోగాలకి ప్రయత్నాలు, సన్నాహాలు జరుగుతున్నాయి. మొన్న స్పేడెక్స్ జరిగింది. ఆ స్పేడెక్స్ ద్వారా 2 ఉపగ్రహాలు భారతదేశం నుంచి ప్రయోగించబడి అంతరిక్షంలోకి వెళ్ళిన తర్వాత ఒకదానికొకటి అనుసంధానించబడడం, మళ్ళీ అంటే డాకింగ్ చేయబడడం, మళ్ళీ రెండు విడగొట్టడం అంటే అన్డాకింగ్ చేయడం, ఈ ప్రయోగాలు జరిగాయి. ఇవన్నీ ఇలాగ అంచెలంచెలుగా చాలా ప్రయోగాలు చేసిన తర్వాత 2035కి ఈ భారతీయ అంతరిక్ష స్పేస్ స్టేషన్ నిర్మించడానికి వీలవుతుంది. అంతకుముందు ఐఎస్ఎస్ కూడా ఒక రోజులో జరిగింది కాదు. ఒక 25 సంవత్సరాల నుంచి వాళ్ళు ఒక్కొక్కసారి ఒక్కొక్క కాంపోనెంట్, ఒక్కొక్క మాడ్యూలు తీసుకెళ్తూ చిన్నగా చిన్నగా ఒకదానికొకటి జత చేసుకుంటూ ఏర్పరిచినటువంటి ప్రయోగం. అలాగే 2035 నాటికి ఒక చిన్న భారతీయ అంతరిక్ష స్పేస్ స్టేషన్ అనేది నిర్మించాలి అని భారత్ ఆలోచనలు.
చాలా వివరంగా చాలా బాగా చెప్పారండి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతానికి భారత్ ఇస్రోల దీర్ఘకాలిక లక్ష్యం ఏమిటి?
భారత్కి ముఖ్యమైన లక్ష్యం ఏమిటంటే ప్రజలకి ఉపయోగపడేటటువంటి communication satellites, navigation satellites, weather monitoring satellites, remote sensing satellites, ఈ 4 శాటిలైట్స్లో అసలు ఎక్కడ అంతరాయం లేకుండా వీటి సేవలు భారతదేశంలో ప్రజలందరికీ అందేలా చేయడం అనేది ప్రధాన లక్ష్యం. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన దీర్ఘకాలిక లక్ష్యం ఏమిటంటే భారత స్వతంత్ర శతాబ్ది 2047, దానికి ముందు 2040 నాటికి భారతీయ రాకెట్ మీద భారతీయులు మూన్ మీద దిగాలి, మూన్ ల్యాండింగ్ జరగాలి అనేటటువంటిది దీర్ఘకాలిక లక్ష్యం. సో దాంట్లో భాగంగానే ఇప్పుడు ఈ గగన్యాన్ మిషను, చంద్రయాన్ మొన్నే 4 అప్రూవ్ అయింది, చంద్రయాన్ 5 కూడా అప్రూవ్ అయింది. సో ఇలాగే చంద్రయాన్ 4, 5, 10 వరకు ఉండొచ్చు. మళ్ళీ గగన్యాన్ ఒక 10 మిషన్స్ ఉండొచ్చు. భారతీయ అంతరిక్ష స్పేస్ స్టేషన్ ఉంటుంది. వీటన్నిటికీ తర్వాత చంద్రుడి మీదకి వెళ్ళగలిగే శక్తి ఉన్నటువంటి రాకెట్ని తయారు చేయాలి. తర్వాత చంద్రుడి మీద దిగేటటువంటి వ్యోమగాములకి శిక్షణ ఇవ్వాలి, వాళ్ళని ఎన్నుకోవాలి. సో చాలా పెద్ద ప్రణాళిక ఉంది. గత నెక్స్ట్ 15 సంవత్సరాల్లో ఈ ప్రయోగాలన్నింటినీ చేసి 2040 నాటికి భారతీయులు భారతీయ రాకెట్ ద్వారా చంద్రుడి మీద దిగాలి అనేది దీర్ఘకాలిక లక్ష్యం.
చాలా బాగుందండి. వీటి వల్ల విద్యార్థులకి ఏం ఉపయోగం?
ఈ స్పేస్ స్టేషన్ అనేది ముందుగా భవిష్యత్తు తరాల్లో వేరే దేశాల నుంచి కానీ ఏ దేశం నుంచి అయినా కానీ భవిష్యత్తు తరాల్లో వేరే గ్రహం మీద జీవించడానికి ఒక తొలి అడుగు ఈ స్పేస్ స్టేషన్ లాంటి దాంట్లో ఉండడం. కానీ ఇటువంటి ప్రయోగాల ద్వారా స్టెమ్ అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్ అండ్ మ్యాథమెటిక్స్లో చేసి మనం కూడా ఇటువంటి శాస్త్రవేత్తలను కావాలి, ఇటువంటి ప్రయోగాలు చేయాలి, ఇటువంటి అభివృద్ధిలో మనం కూడా భాగం వహించాలి అని యువత, పర్టికులర్లీ విద్యార్థులకి ఇందులో ప్రోత్సాహం అందించడం, వాళ్ళు మోటివేట్ అయ్యి ఇంకా బాగా చదువుకుని బాగా రాణించాలి అనుకోవడం, దాన్ని రెండో ప్రయోజనంగా చెప్పుకోవచ్చు. మూల ప్రయోజనం అయితే భవిష్యత్తు తరాలు వేరే గ్రహాల్లో కానీ వేరే స్పేస్ స్టేషన్లో కానీ జీవించడానికి కావలసినటువంటి పరిస్థితులు ఏమిటి, అక్కడ చేసే సైంటిఫిక్ ఎక్స్పెరిమెంట్స్ ఎలా ఉంటాయి, అక్కడ వీళ్ళకి తిండి వసతులు ఎలా ఏర్పాటు చేయాలి, అక్కడ ఉండడం వల్ల వీళ్ళ మీద వచ్చేటటువంటి భౌతిక అండ్ మెడికల్ అంటే వైద్యపరంగా వచ్చేటటువంటి ఎఫెక్ట్స్ అంటే పరిణామాలు ఏమిటి, అంటే బోన్ లాసు, వెయిట్ లాస్ అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి చాలా కాలం అంతరిక్షంలో ఉండి వచ్చినప్పుడు. అటువంటివి ఎలాగా ఉంటాయి, వాటిని నిలదొక్కుని తట్టుకోవడానికి ఎటువంటి ఎక్సర్సైజులు ఎంతసేపు చేయాలి, వాళ్ళు భూమికి వచ్చిన తర్వాత వాళ్ళని ఇప్పుడు మళ్ళీ నార్మల్ అవ్వడానికి ఏమేమి ఎక్సర్సైజులు ఎలా చేయాలి, ఇవన్నీ నేర్చుకునే ఇది ఒక నిరంతర ప్రక్రియ. అందులో మనం ఇంకా భారతదేశమే కాదు, అమెరికా, రష్యాలు కూడా ఇంకా ముందు అడుగుల్లో ఉన్నాయని మాత్రమే మనం చెప్పుకోవచ్చు.
ధన్యవాదాలండి మూర్తి రేమెళ్ల గారు. సైంటిఫిక్ విషయాలు చాలా సులభంగా చక్కగా తెలుగులో మా ప్రేక్షకులకి వివరించినందుకు, మీ విలువైన సమయాన్ని మా ప్రేక్షకులు అందించినందుకు.
ధన్యవాదాలండి. Sreebharat ఛానల్కి కూడా మరొకసారి ధన్యవాదాలు. Sreebharat ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా శుభాకాంక్షలు, శుభాభినందనలు.